ఒక భారత సైనికుడు సెలవుల్లో బైకుపై తన ఇంటికి వెళ్తున్నాడు. అకస్మాత్తుగా అతని దృష్టి బైక్ సైడ్ మిర్రర్ పై పడింది. అతని వెనక ఒక వాహనం ముసుగు వేసుకున్న ఉగ్రవాదులతో వేగంగా తన వైపు వస్తోంది. సైనికుడు వెనక్కి తిరిగి చూడబోతుండగానే అకస్మాత్తుగా ఉగ్రవాదులు తమ సహచరుడి మరణానికి ప్రతీకారం తీర్చుకోవడానికి సైనికుడిపై విచక్షణారహితంగా కాల్పులు జరుపుతారు. అప్పుడు సైనికుడు తన ప్రాణాలను కాపాడుకోవడానికి బైక్ను వేగంగా నడపడం ప్రారంభిస్తాడు. రోడ్డు పక్కన కనిపించిన ఒక బాటలోకి బైక్ను తిప్పి గతుకుల రోడ్ల గుండా వేగంగా దట్టమైన అడవిలోకి వెళ్ళిపోతాడు. తరువాత సైనికుడు తన బైక్ను అడవిలోని ఒక గుంతలోకి నెట్టి దాని ఫ్యూయల్ పైప్ను తీసి పగలగొట్టాడు. అప్పుడు బైక్ నుండి పెట్రోల్ మొత్తం వేగంగా గుంతలోకి ప్రవహించి వ్యాపిస్తుంది. తరువాత సైనికుడు పైకి వచ్చి తన బైక్ను ఆకులతో కప్పి పూర్తిగా గుంతలో దాచిపెడతాడు. అనంతరం సైనికుడు దగ్గరలో ఉన్న చెట్టుపైకి ఎక్కి ఎత్తైన భాగంలో నిశ్శబ్దంగా కూర్చొని ఉగ్రవాదుల కోసం ఎదురుచూస్తాడు. కొద్ది సమయం తర్వాత ఉగ్రవాదులు సైనికుడిని వెంబడిస్తూ అడవిలోకి వచ్చి తమ వాహనం నుండి దిగి అతన్ని ఇటు అటు వెతకడం ప్రారంభిస్తారు. అప్పుడు కొంతమంది ఉగ్రవాదులు సైనికుడిని వెతుకుతూ ఆ ఆకులతో కప్పబడిన గుంత వద్దకు వెళ్తారు. అప్పుడు సైనికుడు అవకాశం చూసి ఆ గుంతలోకి వేగంగా కాల్పులు జరుపుతాడు. అప్పుడు గుంతలో భారీ పేలుడు సంభవిస్తుంది. కొంతమంది ఉగ్రవాదులు ఆ మంటల్లో కాలిపోయి చనిపోతారు. అప్పుడు మిగిలిన ఉగ్రవాదులు కోపంతో నలువైపులా కాల్పులు జరుపుతారు. అప్పుడు సైనికుడు ఆలస్యం చేయకుండా చెట్టు ఆశ్రయంతో ఒక్కొక్క ఉగ్రవాదులపై కాల్పులు జరుపుతాడు. ఒంటరిగా మిగిలిన ఉగ్రవాదులను సంహరిస్తాడు. కానీ ఈ ఎన్కౌంటర్లో సైనికుడు తీవ్రంగా గాయపడతాడు. సైనికుడు కోసం ఒక లైక్ చేసి మా ఛానల్ని Subscribe చేయండి.